అందరికీ నమస్కారం. సీతారాముల కుమారులు లవకుశులని మనకు తెలుసు. కానీ ఉత్తర రామాయణం జానపద కథల ప్రకారం సీతాదేవికి కుమారుడు లవుడు మాత్రమే. మరి కుశుని జననం ఎలా జరిగిందంటే, వాల్మీకి మహర్షి ఆశ్రమంలో నివసిస్తున్న సీతాదేవి ఒకనాడు వాల్మీకి దగ్గరకు వచ్చి తన కుమారుడైన లవుని వాల్మీకి వద్ద విడిచిపెట్టి తన దినచర్యలో భాగంగా అడవి నుండి కొన్ని పండ్లు మరియు ఇతర వస్తువులు తీసుకురావడం కోసం వెళ్ళింది. మహర్షి లవుడు ఆడుకునే సమయంలో ధ్యానం కోసం కళ్ళు మూసుకున్నాడు. ధ్యానం ముగించుకుని కళ్ళు తెరవగా లవుడు కనిపించలేదు. ఆశ్రమం మొత్తం వెతికినా లవుడు కనిపించకపోయేసరికి ఏదైనా జంతువు బంధించిందని ఎంతో కలత చెందాడు. సీతాదేవితో ఈ విషయం చెప్పలేనని తలంచి వాల్మీకి ఒక కుశ అనగా గడ్డిపోచను తీసుకుని తన దైవిక శక్తులను ఉపయోగించి లవుని లక్షణాలు గుణాలు కలిగి ఉన్న మరొక లవుని సృష్టించాడు. సీత తిరిగి వచ్చేటప్పటికి సీత వెంబడి అడవికి వెళ్ళిన లవుడు క్షేమంగా సీతతో తిరిగి రావడం చూసి వాల్మీకి సీతకు జరిగిన విషయాన్ని వివరించాడు. లవుని వంటి ఇంకొక కుమారుణ్ణి చూసి సీతాదేవి ఎంతో సంతోషించింది. కుశగడ్డి నుండి జన్మించాడు కాబట్టి కుశని నామకరణాన్ని చేసింది. ఇద్దరు బిడ్డలని చంట కవలలుగా అక్కున చేర్చుకుంది సీతాదేవి. ఇది ఉత్తర రామాయణం జానపద కథలలో మాత్రమే చెప్పబడింది. నమస్కారం.